నమస్తే ప్రధానంగా ఈరోజు మా అతిథి పాఠశాలకి ముఖ్య అతిథులుగా చిత్రమూర్తులు మోహన్ కానీ సారు తర్వాత హిమాలయంలో సార్ కాని ఉమేష్ తర్వాత బాగా పడుతుంది ఇస్మాయి సౌకర్ అలీక అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు ఉపాధ్యక్షులు తర్వాత మన రాష్ట్ర జిల్లా ఉపాధ్యక్షులు మన పాఠశాల రావడం చాలా సంతోషం మరి ఒక్కసారి వాళ్ళందరికీ కూడా ఆర్మీ తరఫున పిల్లల తరఫున వెల్కమ్ సార్ ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలను రావడానికి ప్రధానమైన కారణం అయితే ఒకటి ఏమంటే ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినం మరి తన మన పాఠశాలలో ఎంచుకోవడం నిజంగా మనందరి అదృష్టమైన మేము ఆర్టీ సంస్థ భావిస్తున్నాం ప్రధాన స్వాతంత్ర సమర యోధుల కుటుంబంలో ఒక వ్యక్తి ఎందుకంటే ఉంచ పారంపర్యంగా వాళ్ళు మన దేశానికి ఇతర దేశంలో పరిపాలిస్తున్నప్పుడు

మో డాక్టర్ కలిపి ఫోన్ చేయించడం జరిగింది ఏమైతే సార్ మన ఆఫీస్ పాఠశాలలో పిల్లల అవసరాలు ఏమున్నాయి ఇస్తే నిజంగా వారికి మనం ఇచ్చినటువంటి ఖచ్చితంగా చేరుతుంది వాళ్ళకి ఉపయోగపడదని సార్ అడగడం జరిగింది అడిగినప్పుడు ఎక్కడైనా అవసరాలు సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అంటే మనం ఏదైతే అవసరం చెప్పినామో తన భావన కాకుండా తన ఆలోచన అనుగుణంగా కాకోకుండా మన ఆలోచనలకు అనుగుణంగా ఓకే సార్ మీరేం చెప్పినా అవసరాలని ఖచ్చితంగా నేను ఈ భర్త సందర్భంగా ఇవ్వాలని చెప్పేసి నాకు మంచి మనసుని మా అందరి సహకారంతో అన్నప్పుడు సార్కి టవర్సు సోప్స్ వాషింగ్ పౌడర్ మరి దాంతో పాటుగా మొక్కల అనే కార్యక్రమాలు నేను చేయాలను అన్నప్పుడు సార్కి మనం చెప్పిన వెంటనే ఇవన్నీ కూడా సమకూర్చుకొని మనకి తీసుకెళ్ళడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను మా పాఠశాల మరి ముఖ్యమైనటువంటి మహమ్మద్ గాంధీ సార్ ఈరోజు రాహుల్ గాంధీ యొక్క బర్త్డే జన్మదిన సందర్భంగా కూడా సారు చాలా మంచి ఉపన్యాసం అందిస్తారని ఆశిస్తున్నాం సార్ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా కది మటుకుపల్లి ఆర్టీడీ పాఠశాలను ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పంతో ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు అలాగే ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాగే మా సత్యసాయి జిల్లా డ్యాషింగ్ డేరింగ్ లీడర్ ఎంహెచ్ ఇనాయకుల్లా గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కదిరి ఆర్టీటీ ఇక్కడ ఉన్నటువంటి పిల్లల సమక్షంలో జరుపుకోవాలనే సదుద్దేశంతో ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ముందుగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీటీ సంస్థకు ఏదైతే ఫండ్స్ విదేశాల నుంచి వస్తున్నాయో ఆ ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసింది దీనివల్ల చాలా కార్యక్రమాలు ఆర్టీడీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమలో అయితే అలాగే తెలంగాణ వంటి చాలా ప్రాంతాల్లో కూడా ఈ ఆర్టీడీ సంస్థ అనేక కార్యక్రమాలు చేస్తుంది ఈ కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి కావలసినటువంటి ఫండ్స్ చాలా వరకు విదేశాల నుంచే రావడం జరుగుతుంది ఈ విదేశాల నుంచి వచ్చేటి ఫండ్స్ని నిలిపియడం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా దురదృష్టకరం దీనికి సంబంధించి మా సిడబ్ల్యూసీ సభ్యులు రమ్మిరారెడ్డి గారు పెద్దలు దీనిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారికి అలాగే కేంద్ర మంత్రులందరికీ కూడా లెటర్ రాయడం జరిగింది దీని మీద అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇతర పెద్దలందరికీ కూడా లెటర్స్ రాసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది అయితే మేము ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా కూడా మేము కూడా మా బంధువుగా మేమందరం కూడా మా పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఈ రోజు మేము మీ ద్వారా మీరు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలన్న చూసి ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కొద్దిగా అవగాహన వస్తుంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఆర్టీటీ సంస్థకి ఎందుకు నిధులు ఆగారు అని చెప్పి మేమందరం ప్రశ్నించడానికి మా వంతుగా మేము ఈ కార్యక్రమాన్ని మా గొప్ప లీడర్ భారతదేశానికి కాబోయే ప్రధాని ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఒక స్వతంత్ర భారతదేశానికి స్వతంత్ర తెచ్చిన కుటుంబంలో పుట్టినా కూడా ఎటువంటి స్వార్థం లేకుండా నిఘరు మా రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మేము ఈ అందరి విద్యార్థుల మధ్య మేము జరుపుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి వీళ్ళకి నిధులు ఆపకూడదు ఒక మంచి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో చాలామంది మాట్లాడారు ఇంతవరకు అందరూ కూడా చాలా మంచి విషయాలు చెప్పారు ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు అవసరమైన నిమిత్తం వీళ్ళకి సబ్బులు టవాల్స్ అలాగే సరుకు వాళ్ళకి కావాల్సినటువంటి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఇక్కడికి వాళ్ళకి సమకూర్చాము అలాగే రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నాయకుడుగా భారత్ జోడో యాత్ర చేపట్టి దేశంలో ఉన్నటువంటి ఎస్టీ ఎస్టీ మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న గొప్ప నాయకుడు ఎలాంటి నాయకుడు అంటే దేశం నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలని జనాల్లోకి తీసుకొని పోయి వాడి పార్లమెంట్లో ఆయన వాయిస్ నిలబెట్టినటువంటి గొప్ప మనహ నాయకుడు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి యొక్క అచంచలమైన విశ్వాసం ఆయన పట్ల మాకందరికీ ఉంది ఆయన కాబోయే ప్రధానమంత్రిగా మేము చూస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనను ప్రధానమంత్రిగా చేసుకుంటామని చెప్పి మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పిల్లల మధ్యలో మేము జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది నెక్స్ట్ ఈ కేక్ కట్ చేసి పిల్లలందరికీ పంచిపెట్టి తర్వాత చెట్లు నాటే కార్యక్రమం కూడా చేస్తాం చివరిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ ఆర్టీడీ సంస్థకి ఉన్నటువంటి విదేశాల నుంచి వచ్చేటువంటి నిధులను పునరుద్ధరించి ఈ అనంతపురం జిల్లాలో మూడు ముఖ్యమైన ఆసుపత్రులు ఉన్నాయి ఈ ఆసుపత్రిలో దాదాపు పదహైదు వేల మంది పేషెంట్స్ చూపించుకుంటుంటారు వాళ్ళకి ఎన్నో రకమైన ఇబ్బందులు ఉన్నాయి ఈ ఫండ్స్ నిలిచిపోవడం వల్ల ఇలాంటి అయితే చూడండి ఒకసారి వాళ్ళ మగాళ్ళు చూడండి ఎలాంటి పసిపిల్లలు ఇలాంటి పిల్లలకి వీళ్ళకి రావాల్సినటువంటి ఫండ్స్ నిలిచిపోయడం వల్ల వీళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు దయచేసి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను కేంద్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళకి రావాల్సిన విదేశాల నుంచి లైసెన్స్ను కృదర్తించాలని అలాగే వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి సభాముఖంగా చేసి రాహుల్ గాంధీ గారికి మనమందరం కూడా జన్మదించిన శుభాకాంక్షలు తెలియజేద్దాం రాహుల్ గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం కాంగ్రెస్ జై కాంగ్రెస్ అండి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్డిటి హరినాథ్ గారికి మా ప్రత్యేక హోదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే రాయబోయే రోజుల్లో కూడా మీ ఆర్టీ ఏదైనా అవసరం ఉన్నా కూడా నా వంతుగా నేను సహాయ సహాల్లో అందిస్తానని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు కేక్ కట్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ

Happy birthday Rahul Gandhi <laughs> ம்மா அந்த ப்ட்டிஸ்மாகறா चिनो और वादे और हां हां सर लिस्ट सब था बिल किए हैं सर चल डोनेट प्लेट्स टू नेचर राजमल दरारिया अपने सो फलाना